Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అనంతపురం మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. సో అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎవరు అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి ఇరవై ఒకటో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అనుకమటాలు చూసుకుంటే జ్యూస్ కాయలు, పొడికాయలు, నాసుకాయలు యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. అనంతపురం మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు, ఆరు వందలు కూడా పోతుంది ఫ్రెండ్స్ ధరలు.